హలో అండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. బెండకాయ పులుసు, బెండకాయ గ్రేవీ అండ్ బెండకాయ కర్రీ అని అంటూ ఉంటారు. ఇది డైలీ కూరల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా కానీ ఇలా ట్రై చేసుకొని తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటూ ఉంటారు. ముందు ప్రాసెస్లోకి వెళ్ళే ముందులా ఒకసారి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయలు అనేది ఇలా ఇంత పొడవు ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి బెండకాయలు వేసుకొని సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. నేను ఒక నాలుగు టమోటాలు తీసేసుకొని వాటిని పేస్ట్ చేసేసుకున్నానండి. పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే అదే ప్యాన్లో నేను ఆయిల్, తిరుగుమాత గింజలు, పోపు అన్నీ యాడ్ చేసేసి ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసి ఆనియన్స్ సన్నగా ఇలా తరుక్కొని యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు, కరివేపాకు అవన్నీ యాడ్ చేసేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు. ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులో నుండి ఆయిల్ అనేది బయటకు వచ్చేలాగా మనము దాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి, అంటే కుక్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి కొంచెం టూ మినిట్స్కి ఒకసారి కలదిప్పుకుంటా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం మీ టేస్ట్కి సరిపడా కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అన్నీ వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను నేను దగ్గరుండి. ఇదంతా టమోటా ప్యూరీ వేసినప్పుడు ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీద పెట్టే చేయండి, హై ఫ్లేమ్ మీద పెట్టే చేసుకోవద్దు. చిన్న లో ఫ్లేమ్ మీద కుక్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది నేను బయటికి ఇలా వచ్చేంత వరకు నేను కుక్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసేసుకున్న బెండకాయ ముక్కలను అనేది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ప్యూరీలోకి యాడ్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్ నేను మగ్గనిచ్చాను అనమాట. బాగా పీసెస్కి ఆ టమోటా గ్రేవీ పట్టేలాగా నేను బాగా ఆయిల్ కూడా బయటకు వచ్చేలాగా నేను బెండకాయలకి ఆ గ్రేవీ పట్టేలాగా మిక్స్ చేసేసుకొని కొంచెం మిక్సర్లో టమోటా ప్యూరీ వేసాం కదా, ఆ వాటర్ అనేది నేను లైట్గా ఒక కొంచెం అనేది వాటర్ అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని తింటే చాలా బాగుంటుందండి. రోటీస్లోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కమెంట్ చేయండి, పోస్ట్ చేస్తాను. Thank.